భారతదేశం జీరో నక్సలిజం వైపు అయితే అడుగులు వేస్తుంది. జీరో నక్సలిజం వైపు అడుగులు వేసే భాగంలో ఇప్పుడు ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి నక్సలిజాన్ని అయితే నిర్మూలించగలిగింది కేంద్ర ప్రభుత్వం. మిగతా వారిని అయితే జనజీవన స్రవంతిలో కలిసిపోమని స్థానిక పోలీస్ స్టేషన్లో లొంగిపోయి వాళ్ళు కనుక దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున, అంటే వాళ్ళ గ్రేడ్ని బట్టి 5 లక్షల రూపాయల చొప్పున, అలాగే నగదుతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఒక 300 గజాలు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా పిల్లలు చదువుకోవడానికి అన్ని విధాలుగా అయితే ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. ఒకవేళ జనజీవన స్రవంతిలో కలవకపోతే చంపడమే మార్గం తప్ప మరొకటి లేదని ఎన్కౌంటర్ అయితే చేయడం జరుగుతుంది. ఇటు రాష్ట్ర పోలీసులతో సహా కేంద్ర బలగాలు కూడా ఇందులో పాల్గొంటున్నాయి. ముఖ్యంగా ఈ మావోయిస్టులందరూ కూడా ఇప్పుడు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో అయితే బాగా మోహరించారు. వీళ్ళందరినీ అయితే కేంద్ర బలగాలు అయితే ఏరిపారేస్తున్నాయి. ఈ రోజు ఉదయం జరిగింది ఎన్కౌంటర్. నారాయణపూర్ జిల్లాలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్లో 25 మంది మావోయిస్టులు అయితే చనిపోవడం జరిగింది. కొంతమంది పోలీసులకి అలాగే మావోయిస్టులకి గాయాలు కూడా అయ్యాయి. మొత్తం బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ ఈ ప్రాంతాల్లోనైతే ఎన్కౌంటర్ అయితే జరుగుతుంది.